వైఎస్ఆర్సీపీ పార్టీలో రాజకీయం ఉత్కంఠభరితంగా మారుతోంది. నేరుగా సీఎం అట్లాగే వైసీపీ అధ్యక్షుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగి పరిస్థితుల్ని చక్కదిద్దాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలతో మంతనాలు సాగిస్తున్నారు. గెలిపే ప్రామాణికంగా మార్పు చేయాల్సి వస్తుందని వివరిస్తున్నారు. సీటు నిరాకరిస్తున్న వారి భవిష్యత్తు మీద ఆయన హామీ కూడా ఇస్తున్నారు. పార్టీ అధికారంలోకి రావడం కోసమే నిర్ణయాలు తప్పట్లేదని చెప్తున్నారు. దీంతో ప్రస్తుతం సీఎం నుంచి పిలుపు వచ్చినటువంటి ఎమ్మెల్యేలో టెన్షన్ పెరుగుతోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కసరత్తుని వేగవంతం చేశారు. ఎక్కడైతే సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందో సర్వేలు చేయించి వారిని మార్చేందుకు నిర్ణయించారు. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశారు. మరో జాబితా సిద్ధంగా ఉంది. అందులో భాగంగా గోదావరి, గుంటూరు జిల్లాలకు చెందిన వారికి సీఎంఓ నుంచి పిలుపు రావడంతో గోదావరి జిల్లాలోని పిఠాపురం, ప్రత్తిపాడు, జగ్గంపేట, చింతలపూడి, రామచంద్రాపురం ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఎవరికి ఏ కారణంతో టికెట్ నిరాకరిస్తుంది సీఎం జగన్ వివరించి మరీ వాళ్ళకి చెప్తున్నారు. వారి స్థానంలో నియమించే వారికి సమాచారం అందిస్తున్నారు. సహకరించాలని కూడా కోరుతున్నారు. తిరిగి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పార్టీతో పాటు ప్రభుత్వంలో కూడా వారికి మళ్ళీ ప్రాధాన్యత ఇస్తాను అని జగన్ వాళ్ళకి ప్రామిస్ చేస్తున్నారు. అభ్యర్థుల ఖరారు మీద ఆయన మొదటి నుంచి వరుసగా మూడు రోజులు సమావేశాలు నిర్వహించారు. వచ్చే వారం ఎంపీలతో సమావేశమవుతారు. ఏ క్షణంలో అయినా నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు మీద అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు స్థానంలో కాకినాడ ఎంపీ వంగ గీతకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతల కేటాయింపు ఖాయమైంది. దీనికి సంబంధించి గీతకి క్యాంపు కార్యాలయం నుంచి పిలుపొచ్చింది. కాకినాడ ఎంపీ స్థానం కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబుకి ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. జగ్గంపేట ఎమ్మెల్యేలు మార్చడం ఖాయంగా కనిపిస్తోంది. అదేవిధంగా పత్తిపాడు నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే పర్వతనేని పూర్ణచంద్ర ప్రసాద్ స్థానంలో పర్వతనేని జానకీదేవి ఖరారు చేస్తున్నట్లుగా విశ్వసనీయంగా మనకి దీని మీద కూడా సమాచారం వస్తుంది. అక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా జ్యోతుల చంటిబాబును మార్చాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఆ స్థానంలో మాజీ ఎంపీ సీనియర్ నేత తోట నరసింహం పేరు ఖరారు చేశారు. తోట నరసింహం రెండు వేల పద్నాలుగులో కాకినాడ ఎంపీగా టీడీపీ నుంచి గెలిచి పార్టీ లోక్సభలో ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరి ఆయన సతీమణి తోట వాణి పెద్దాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు తిరిగి జగ్గంపేట నుంచి తోట నరసింహంకి సర్వే నివేదికలు అనుకూలంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో జ్యోతుల చంటిబాబుకి సీఎం తన నిర్ణయాన్ని వివరిస్తున్నారు. రామచంద్రాపురం ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి వేణుకి స్థానచలనం ఖాయంగా కనిపిస్తోంది. రాజమండ్రి ఎంపీ లేదా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేగా పంపే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు జగన్ తీసుకునే నిర్ణయాల మీద సొంత ఎమ్మెల్యేలోనే రకరకాల డిస్కషన్లు నడుస్తున్నాయి.